నమస్కారం. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Moody's Corporation, ticker M C O. ఈ రివ్యూ డేటా ఆధారంగా మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా GURU.Markets కంపెనీ Moody's Corporation ఉపవర్గానికి చెందినది. ఎక్స్చేంజ్ యాభై తొమ్మిది సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ రెండు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో సాధారణంగా అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది అని మీరు చూడవచ్చు. కంపెనీకి మైనస్ ఒకటి పాయింట్ ఐదు పాయింట్ల రేటింగ్కు వ్యతిరేకంగా మూడీస్ కోర్ప్. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం మూడీస్ కోర్ప్ మరియు ఉపవిభాగం కంపెనీలు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. మూడీస్ కార్పొరేషన్ ఇరవై శాతం మార్పును చూపించింది. నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ మూడీస్ కార్పొరేషన్ విలువ ఎనభై ఎనిమిది డాలర్ల యాభై రెండు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ తొమ్మిది వందల యాభై రెండు డాలర్లు బిలియన్లు. మూడీస్ కోర్ప్ తొమ్మిది పాయింట్ మూడు సున్నా రెండు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ పుస్తక విలువ మూడు డాలర్ల అరవై తొమ్మిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట ఎనభై మూడు బిలియన్ డాలర్లు. మూడీస్ కార్పొరేషన్ రెండు పాయింట్ సున్నా ఒకటి ఆరు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా మూడీస్ కోర్ప్ మార్కెట్ విలువ మదింపు విషయంలో ఉపవర్గంలో తొమ్మిది పాయింట్ మూడు సున్నా రెండు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ సున్నా ఒకటి ఆరు శాతం. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఎనిమిది శాతం తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ అప్పులు ఏడు ఒకటి ఒకటి ఏడు బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నూట తొంభై రెండు పాయింట్ తొమ్మిది శాతం. కంపెనీ రుణ స్థాయి అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి నలభై రెండు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే పదిహేను శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం రెండు వేల నూట ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా లాభం ప్రాథమిక రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు మిలియన్ డాలర్లు. ఇది ప్రస్తుత సమయంలో కంటే ముప్పై ఒక్క పాయింట్ ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి పన్నెండు పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు మూడు పాయింట్ మూడు. ఇది ఉపవర్గం కంటే రెండు వందల డెబ్బై మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఏడు వేల రెండు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా ఆదాయం ఎనిమిది డాలర్ల తొంభై ఆరు సెంట్లు బిలియన్లు. ఇది ఇప్పుడు కంటే ఇరవై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గంలో సగటు తొమ్మిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పదిహేడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఐదు వేల ఐదు వందల తొంభై వేల డాలర్లు. ఉపవర్గంలో నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదహారు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఒకటి మూడు మూడు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో సగటు ఒకటి మూడు మూడు ఐదు వేలు.
మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు నాలుగు ఐదు ఆరు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల ఇరవై మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ ఏడు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. మూడీస్ స్కోర్ ఉపవర్గానికి ఈ స్థాయి అరవై ఐదు శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు నాలుగు వందల తొంభై రెండు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఐదు వందల ఆరు డాలర్లు. ప్రస్తుత అంచనా యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన దాదాపు మూడు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా మూడీస్ కార్పొరేషన్ అంచనా యొక్క సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు నిజంగా ఉత్తమ ప్రేక్షకులు.